వచనంలో లేయా తనను గూర్చి తాను అనుకుంటున్న మాట ఏంటంటే, ఇక నన్ను భాగ్యవంతురాలని అందరూ అనుకుంటారు అనే మాట ఆమె పలకటం మనం చూస్తూ ఉన్నాం. పిల్లారా, లేయా గురించి మనకు తెలుసు. లాబాను యొక్క పెద్ద కుమార్తె. యాకోబు తన అన్నకు ఏశావుకు భయపడి వాళ్ళ అమ్మ రిబ్కా వాళ్ళ అన్నయ్య అయిన లాబాను ఇంటికి యాకోబు వెళ్ళటం, లాబాను ఇంట్లో యాకోబు మరి పని చేయటము, తన పని నిమిత్తంలో అంటే యాకోబు యొక్క గుణగణాలు పనిచేసిన విధానాన్ని బట్టి లాబాను తన కుమార్తెనిచ్చి యాకోబు పెళ్లి చేయాలని మరి ఆశపడిన విధానంలో యాకోబుకి వివాహం జరగటం. అంటే యాకోబు వివాహము మనందరికీ తెలుసు. ఆయన మోసగించి యాకోబుని పెద్ద కుమార్తెనిచ్చి మొదట పెళ్లి చేస్తాడు. తర్వాత మళ్ళీ కొలువు చేయించుకొని రెండవ కుమార్తెను రాహేల్నిచ్చి పెళ్లి చేస్తారు. అయితే లేయా గురించి, లేయాని మనం ఆలోచించినప్పుడు ఈమె యాకోబు యొక్క మొదటి భార్యగా మనం చూస్తూ ఉన్నాం. అయితే యాకోబు లేయాను ప్రేమించాడా లేదా అనేది మనం ఆలోచించినట్లయితే లేయాని యాకోబు ప్రేమించినట్లుగానే బైబిల్లో మనం చూడగలుగుతాం. ఎందుకంటే లేయా కొంచెం అందహీనంగా ఉండటం, కొంచెం జబ్బు కండ్లు అంటే కళ్ళు సరిగా కనపడకపోవటం, లేదంటే కళ్ళల్లో నుండి పుసికారటమో నీళ్లు గారటమో, లేదంటే కళ్ళకు సంబంధించి ఏదో ఒక వ్యాధి కలిగిన ఆమెగా బైబిల్ గ్రంథంలో చెప్పబడింది. అయితే చూడండి, ఆమె పెండ్లి కాకముందు తన కళ్ళ విషయంలో ఆమె బాధపడింది, తన అందం విషయంలో దుఃఖపడి ఉండొచ్చు. పెళ్ళైనాక భర్త దగ్గర సరైన ప్రేమ లేనట్లుగా మనం లేఖనాలను బట్టి చూడగలం. ఉదాహరణకి ఆదికాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో అక్కడ ఒక మాట ఉంటుంది, మనం చదువుకుందాం.
లేయా గర్భవతి అయి
లేయా గర్భవతి అయి కుమారుని కని యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు గనుక
కుమారుని కని, యెహోవా నా శ్రమను నా పెనిమిటి నన్ను ప్రేమించును గదా,
నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా అనుకొని అతనికి రూబేను అను పేరు పెట్టెను.
అతనికి రూబేను అని పేరు.
అంటే యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు అంటే లేయాకి ఏదో బాధ ఉంది, ఏదో శ్రమ ఉంది, చెప్పుకోరాని చెప్పుకోలేని యొక్క హృదయంలో వేదన కలిగిన బాధను ఆమె అనుభవిస్తుంది. అయితే ఇక్కడ ఆ బాధ ఏంటి అన్నది రాయలేదు, కానీ లేయా జీవితాన్ని బట్టి మనం ఆలోచించినట్లయితే ఆమెకున్న అందహీనం కావచ్చు, లేదంటే ఆమెకున్న జబ్బు కండ్లను బట్టి కావచ్చు. సరే, ఏదేమైనా వివాహం జరిగింది. వివాహం జరిగినప్పుడు తనను కాకుండా తన తన మీద తన భర్తకి ప్రేమ లేకపోవటం కావచ్చు.
లేదంటే లేయాని తక్కువగా ప్రేమించి రాహేల్ని ఎక్కువగా ప్రేమించటం, ఎక్కువగా రాహేలు దగ్గర ఉండటము, రాహేలుతో ఉండి లేయా దగ్గరికి రాకుండా ఉండటము, ఇవన్నీ కూడా జరగవచ్చు. అంటే వీటన్నిటిని బట్టి లేయా చాలా దుఃఖపడుతుంది, బాధపడుతుంది, శ్రమ పడుతుంది. లేయా ఎంతగానో చింతిస్తూ ఉంది. అయితే ఇక్కడ ముప్పై రెండవ వచనంలో మనకి ఏమర్థమైందంటే, యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు. అంటే నా బాధను ఆయన చూశాడు, నా దుఃఖాన్ని ఆయన చూశాడు, నా వేదన ఆయన చూశాడు, నాలో ఉన్న మరి వాటన్నిటిని కూడా దేవుడు చూసి నాకు దేవుడు గర్భాన్ని అనుగ్రహించి పిల్లల్ని ఇస్తూ పిల్లల ద్వారా దేవుడు నన్ను మరి ఆనందింపజేస్తున్నాడు, సంతోషాన్ని ఇస్తున్నాడు అంటూ ఇక్కడ లేయా మాట్లాడుకుంటూ ఉంటుంది. అలా మాట్లాడుకుంటూ ఉండగానే ముప్పయో అధ్యాయం పదమూడవ వచనానికి వచ్చేసరికి లేయా పిల్లలను కంటూ ఉన్నది. కుమారుల్ని కుమారులు వెంబడి కుమారులను కంటూ ఉంటుంది. తన దాసీలను కూడా తన దాసీలను కూడా పిలిచి తన భర్తతో పోనిచ్చి దాసీల నుండి కూడా మరి కుమారులు కంటం అనేది మనం చూస్తున్నాం. ఇప్పుడు పదమూడవ వచనంలో అక్కడ పేరు పెట్టిన ఆయన కూడా తన దాసికి పుట్టిన కుమారుడు, ఆ పై వచనాల్లో ఉంటుంది. అంటే ఈ రీతిగా యాకోబు తన ద్వారా కుమారులు కనడం ద్వారా లేయాలో ఉన్న దుఃఖాన్ని పోవటము, లేయా అనుకుంటుంది నన్ను భాగ్యవంతురాలు అనుకుంటారు. ఒకప్పుడు ఆమె బాధపడింది, నా భర్త నన్ను ప్రేమించట్లేదు, నాకు నాకు జబ్బు కన్నులుండి నేను అందహీనంగా ఉన్నాను, నా భర్త నన్ను దూరం పెడుతున్నాడు, నా దగ్గరికి అసలు రావడం లేదు. మీరు తర్వాత వచనాలు చూస్తే ఆ లేయా ఆ యొక్క వృక్షాలు ఏంది అంటే పుత్రదాత వృక్షపు పండ్లు, పుత్రదాత పండ్లతోటి యాకోబును కొనుక్కుంటుంది లేయా. వాస్తవంగా యాకోబు తన భర్త తన దగ్గర ఉండాలి, తనతో ఉండాలి, తనను ప్రేమించాలి యాకోబు. కానీ లేయా ఇక్కడ పుత్రదాత పండ్లను రాహేలుకిచ్చి తన భర్తను కొనుక్కున్నట్లుగా కింద వచనాల్లో మనం చూస్తాం. అంటే భర్త ప్రేమ ఎలా ఉందంటే లేయా మీద సరిగా లేదు, లేయాని ప్రేమించట్ల యాకోబు. కాబట్టి ఈమె ఒకప్పుడు దుఃఖంలో, వేదనలో, శ్రమలో, బాధలో ఉంది. అయితే యెహోవా తన బాధను చూసి ఆమెకు కుమారులను అనుగ్రహించడం ద్వారా ఆమె అనుకుంటుంది, నన్ను అందరూ కూడా భాగ్యవంతురాలు అంటారు. అంటే ప్రియులారా, మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుడు మన దుఃఖాన్ని సంతోషంగా చేయగలడు.
అంటే ఒకవేళ నీ భర్త నిన్ను ప్రేమించకపోయినా, నీ కుటుంబంలో ఎవరు నిన్ను ప్రేమించకపోయినా, ఒకవేళ నిన్ను తక్కువగా చూసినా, నీవు ఒక్కదాన్ని నన్ను ఎవరు ప్రేమించట్లేదు, నా భర్త ప్రేమించట్లేదు, పిల్లలు ప్రేమించట్లేదు, అత్తమామలు ప్రేమించట్లేదు, నన్ను ఇంట్లో ఒక వెలివేసిన దానిలాగా నన్ను చూస్తున్నారు, అవసరానికే వాడుకుంటున్నారు, పనులకే వాడుకుంటున్నారు అనే ఒకవేళ వేదన బాధ నీలో ఉంటే, నువ్వు దేవుణ్ణి నమ్మినట్లయితే, అంటే ప్రభునందు విశ్వాసం ఉంచి దేవునితో నీ భక్తి కొనసాగించినట్లయితే వాళ్ళందరికీ దేవుడు నిన్నే దిక్కుగా పెడతాడు కుటుంబంలో. కదండి, ఎవరైతే నిన్ను కాదనుకుంటున్నారో, నిన్ను వెలివేస్తున్నారో, నిన్ను ప్రేమించట్లేదో వాళ్ళందరికీ దిక్కుగా నిన్ను పెడతాడు దేవుడు. అంటే నీవు నీవు లేకపోతే నా కుటుంబం లేదు, నీవు లేకపోతే నా జీవితం లేదు, నీవు లేకపోతే మా కుటుంబం ఏమవుతుందో అనే అంతగా దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలో నిన్ను దేవుడు నిలబెడతాడు. ఇక్కడ లేయా మొదట అదే బాధపడింది, అదే దుఃఖంలో ఉంది. ఎవరు నన్ను పట్టించుకోవటం లేదు, నా భర్త నన్ను పట్టించుకోవటం లేదు, నా అందహీనాన్ని బట్టి, నా జబ్బు కళ్ళను బట్టి నన్ను ఎవరు కూడా పట్టించుకోవట్లేదనే బాధలో ఉంది. కానీ దేవుడు ఆమెను పట్టించుకున్నాడు కదండి. ముప్పై రెండవ వచనం ఇరవై తొమ్మిదిలో లేయా గర్భవతి కుమారుని కని కానీ యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు కదండి. ఎవరు చూశాడంట? దేవుడు చూశాడండి. అంటే లేయా యొక్క హృదయంలో ఉన్న ఆ వేదన, ఆ బాధ, ఆ కన్నీళ్ళు, ఆ దుఃఖము, ఆ వేదన అంతా కూడా దేవుడు చూశాడు. పిల్లారా, ఈరోజు ఇక్కడ కూర్చున్న నువ్వైనా, నుంచున్న నేనైనా, ఈ లోకంలో మనుషులు మనల్ని ఎవరు చూడరండి, మనుషులు మనల్ని పట్టించుకోరు, మనుషుల ప్రేమ చాలా తక్కువైంది. మనుషులు అవసరానికి నెత్తినెక్కించుకుంటారు, అవసరం తీరిందంటే ఇసిరి వేస్తారు. అంటే మనుషుల ప్రేమ అలా ఉంటుంది ఈ లోకంలో. కానీ దేవుని ప్రేమ ఎలా ఉంటుందంటే చాలా ఉన్నతంగా ఉంటుంది. ఆ ప్రేమను లేయా అనుభవించింది. అందుకే ఆమె పదమూడవ వచనంలో అంటుంది, నన్ను భాగ్యవంతురాలు అనుకుంటారు. మరి దానికి ముందేమో ఏడ్చింది, బాధపడింది. మరి ఎన్ని రాత్రులు ఏడ్చిందో, ఎంతగా బాధపడిందో, ఎంతగా కుమిలిపోయిందో, ఎంతగా వేదన పడిందో, ఎంతగా దుఃఖించిందో. ఎందుకంటే ఆ స్త్రీకి భర్త ప్రేమే ప్రాముఖ్యమైంది. భర్త ప్రేమ స్త్రీకి అందకపోతే ఆ స్త్రీ ఎంతో మనోవేదనకు గురైపోతుంది, చెప్పుకోలేని బాధలోకి వెళ్ళిపోతుంది, చాలా దుఃఖంలోకి వెళ్ళిపోతుంది. ఆ స్త్రీ సంతోషపడేది ఎప్పుడంటే భర్త చూపే ప్రేమను బట్టే, భర్త తనతో ఉన్న అనుబంధాన్ని బట్టి, అనుభూతులను బట్టి, సహవాసాన్ని బట్టి మరి స్త్రీ ఎంతో ఉప్పొంగుతుంది, సంతోషిస్తుంది. స్త్రీకి ఆనందించేది మరి ధనము, బంగారము, లోకంలో ఉన్నవన్నీ కాదు, భర్త ప్రేమ తర్వాతే అవన్నీ కూడా. అంటే ఆ లోకంలో ఉన్నవి కూడా ఆనందాన్ని ఇస్తాయి, కానీ ప్రప్రథమంగా స్త్రీ ఆనందం ఎక్కడ ఉంటుందంటే భర్త ప్రేమలో ఉంటుంది. భర్త ప్రేమించే దానిలో మరి స్త్రీ యొక్క ఆనందం దాగి ఉంటుంది. ఇంకా ఏమున్నా కానీ ఏదో ఒక కొరతగా, దుఃఖంగా, ఏడుపుగా ఉంటుంది. బహుశా లేయా ఒకవేళ యెహోవా దేవునికి ప్రార్థన చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఆమె యెహోవా దేవుని నామాన్ని స్మరిస్తుంది అక్కడ. అంటే యెహోవా నా శ్రమను చూచాను అంటే యాకోబును బట్టి, యాకోబు నమ్ముకున్న దేవుని బట్టి మరి ఆమె ఆ దేవునికి ప్రార్థన చేసి ఉండొచ్చు, దేవునికి మొరపెట్టి ఉండొచ్చు, దేవుని గోజాడి ఉండొచ్చు. ఎందుకంటే లేయా ఇల్లు ఎటువంటి ఇల్లు అంటే మనకు తెలుసు, వాళ్ళు అన్య అన్య దేవతారాధనలో ఉండేవాళ్ళు. వాళ్ళు వాళ్ళ దేవుళ్ళు యెహోవా దేవుడు కాదు. వాళ్ళు ఇతర దేవుళ్ళను ఆరాధించేవాళ్ళు, ఇతర దేవుళ్ళను పూజించేవాళ్ళు. యాకోబు ఇంట్లో నుండి వెళ్తున్నప్పుడు రాహేలు ఏం చేసిద్ది అంటే ఆ గృహ దేవతల విగ్రహాలు దాచుకునిద్ది. అంటే ఇలా ఆ గృహదేవత విగ్రహాలు దాచుకో దాచుకోవడంలో మనకేమర్థం అవ్వాలంటే వాళ్ళు యెహోవాని ప్రార్థించేవాళ్ళు కాదు, వాళ్ళు యెహోవా బిడ్డలు కారు. కానీ లేయా యెహోవా దేవుడు నా శ్రమ చూశాడు అందంటే ఖచ్చితంగా ఈమె దేవునిపై ఆధారపడింది. అంటే యెహోవాకి ప్రార్థన చేసింది, యెహోవాని ఆశ్రయించింది, యెహోవాకి తన దుఃఖాన్ని ఆమె చెప్పుకుంది. కాబట్టి భర్త తనను ఆలకించిన ఆలకించకపోయినా దేవుడు మాత్రము ఆమె శ్రమను చూసి ఆమెకి సంతానాన్ని ఇస్తూ ఆమెను భాగ్యవంతురాలుగా, అంటే ఏ రాహేలునైతే ఇష్టంగా ప్రేమిస్తున్నాడో, పదే పదే రాహేలు దగ్గరికి వెళ్ళి ఇక్కడికి రాకుండా ఉంటున్నాడో, మరి ఈ విధానంలో లేయాను దేవుడు అంతకంతకు ఆశీర్వదించాడు. అంటే కుమారులను దేవుడు అనుగ్రహిస్తున్నాడు, పిల్లలు పుడుతూ ఉన్నారు. రాహేలేమో గొడ్రాలుగా ఉంది, రాహేలేమో దేవుణ్ణి ప్రార్థించే అనుభవంలో అప్పుడు లేదు. కానీ లేయా మాత్రము యెహోవాని బట్టి ప్రార్థన చేయటం, యెహోవాని స్తుతించటం, యెహోవాని ఘనపరచటం. అక్కడ ఇంకా మనం చూసుకున్నట్లయితే చూడండి, ముప్పై ఐదో వచనంలో ఆమె మరలా గర్భవతి కుమారుని కని ఈసారి యెహోవాని స్తుతించదనుకొని యూదా అను పేరు పెట్టాను. మరలా నాలుగో కుమారుడు పుట్టేటప్పుడు కూడా యెహోవాని ఈమె స్తుతిస్తుంది. అంటే యెహోవా నామాన్ని స్మరిస్తుంది, యెహోవాని స్తుతిస్తానంటూ తన కుమారుడికి యూదా అని పేరు పెట్టుకుంది. అంటే లేయాలో మనము అణువణువు ఆలోచిస్తే ఈమెలో ఒక భక్తి అనేది మనకు కనిపిస్తూ ఉంది. భక్తి ఉంది, లోపల దుఃఖం ఉంది. అయితే దేవుడు ఏం చేశాడంటే తన దుఃఖాన్ని సంతోషంగా మార్చాడు. ఒకప్పుడేమో నా నన్ను ఎవరు ప్రేమించట్లేదని బాధపడుతున్న ఈమె పదమూడవ వచనంలో ముప్పై అధ్యాయంలో అందరూ నన్ను భాగ్యవంతురాలు అనుకుంటారు. అంటే నేను భాగ్యవంతురాలు అంటే ఎంత ఆనందం ఉంటుందో ఆలోచించండి.
ఒకప్పుడు ఎంత శ్రమపడిందో, ఎంత ఏడ్చిందో పక్కన పడేస్తే ఇప్పుడు నన్ను అందరూ భాగ్యవంతురాలు అనుకుంటారు అనే సంతోషంగా ఈ మాట పలుకుతుంది. అంటే ఆమె దుఃఖాన్ని తీసివేసింది ఎవరు? శ్రమను తీసివేసింది ఎవరు? బాధను తీసివేసింది ఎవరు? ఆమెకంత నిబ్బరాన్ని ఇచ్చింది ఎవరంటే యెహోవా దేవుడు. అంటే దేవుడు మన దుఃఖాన్ని సంతోషంగా చేయగలడు, మార్చగలడు. అందుకే యెషయా గ్రంథంలో ఉంటుంది అరవై ఒకటవ అధ్యాయంలో, యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనాన్ని చూస్తే,
సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రము ధరింపజేయుటకును,
ఆ సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకును,
బూడిదకు ప్రతిగా పూదండను,
బూడిదకు ప్రతిగా పూదండను,
దుఃఖమునకు ప్రతిగా ఆనందతైలమును,
దుఃఖమును ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు.
వారి వారికి పంపి ఉన్నాడు.
అంటే ఇది యేసుక్రీస్తు వారి గురించి ప్రవచనమైన, అంటే దేవుడు ఏమి ఇవ్వగలడు అంటే బూడిదకు బదులుగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును. మనం లేయాను మనం గమనించినట్లయితే ఆమె దుఃఖంలో నుండి ఆనందంలోకి వచ్చింది కదండి. భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రము. అక్కడ అంటే స్తుతి వస్త్రం అంటే మనం ఇక్కడ ఆది కాండంలో ఇరవై తొమ్మిదవ అధ్యాయము చివరి లైన్లో అక్కడ ఏం రాయబడి ఉంది? ఈసారి నేను యెహోవాని స్తుతించెదను అనుకొని యూదా అని పేరు పెట్టింది. అంటే ఒకప్పుడు ఆమె దుఃఖంతో ఏడ్చింది, కానీ దేవుడు దుఃఖం తీసివేసి సంతోషాన్ని ఇచ్చాడు. సంతోషంతో పాటుగా స్తుతి ఇచ్చాడు. అంటే దేవుణ్ణి స్తుతించేంతగా ఆమె జీవితంలో దేవుడు కార్యం చేశాడు. ఫైనల్గా ఆమె ఏమంటుందంటే నేను భాగ్యవంతురాలను. అంటే లేయా జీవితంలో అంచెలంచెలుగా దేవుడు దీవిస్తూ వచ్చాడు, ఆస్వాదిస్తూ వచ్చాడు. తన దుఃఖాన్ని చిన్నగా చిన్నగా సంతోషంగా ఆనందంగా మరి గొప్ప స్థితిలోకి దేవుడు ఆమెను తీసుకొచ్చాడు. కాబట్టి పిల్లరా, దుఃఖిస్తున్న వారులారా, దుఃఖంలో ఉన్న వారులారా, శ్రమలో ఉన్న వారులారా, కృంగిపోయి ఉన్న వారులారా, బాధపడుతున్న వారులారా, ఇదిగో యెహోవా వైపు మీరు తిరగండి. ఎందుకంటే ఆయనే మీ దుఃఖాన్ని సంతోషంగా, పూదండగా, ఆనంద తైలముగా, స్తుతి వస్త్రముగా చేయగలిగిన దేవుడు ఆయనే. లేయా జీవితంలో దుఃఖాన్ని సంతోషంగా మార్చింది ఆయనే. ఈరోజు మన జీవితాల్లో ఉన్న దుఃఖాన్ని సంతోషంగా మార్చేది కూడా ఆయనే. కాబట్టి మరి దావీదు అన్నట్లుగా రాజులను నమ్ముట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు, ధన్యత అన్నాడు. కాబట్టి ఈ లోకంలో మనుషుల వైపు నువ్వు తిరగటం కంటే దేవుని వైపు నీ తిరుగు, దేవుడు మనుషులందరినీ నీ వైపు తిప్పుతాడు.
ఆశ్చర్యం అది, అద్భుతం అది దేవుడు చేసేది కదండి. మనం యెఫ్తా జీవితంలో చూస్తాం. యెఫ్తాని అందరు వెలివేస్తారు, ఊరు నుండి వెలివేస్తారు. కానీ యెఫ్తా ఎవరి వైపు తిరిగాడంటే దేవుని వైపు తిరిగాడు. ఆ దేశం అంతా ఆయన ఆయన దగ్గరికి వచ్చారు. నువ్వు లేకపోతే మేము లేమనే స్థితిలోకి దేవుడు యెఫ్తాను నిలబెట్టాడు. అంటే యెఫ్తా కూడా ఎలా వెళ్ళాడు? నువ్వు ఒక వ్యభిచారి కుమారుడురా, నువ్వు మా జాతి వాడు కాదు, జాతి తక్కువ వాడివిరా, నువ్వు మాతో బ్రతకటానికి నీకు అర్హత లేదురా అంటూ యెఫ్తాను అవమానించి నిందించి ఊరు నుండి గెంటేశారండి. అయితే యెఫ్తా యొక్క బలం ఎవరంటే యెహోవా దేవుడే. అంటే ఆయన దేవుణ్ణి నమ్మాడు కాబట్టి చూడండి అందరూ ఆయన కాళ్ళ దగ్గరికి వచ్చాడు. అంటే దేవుడు అలాంటి అద్భుతం చేస్తాడండి. అంటే మనం దుఃఖంలో ఉన్నప్పుడు, దిగుల్లో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు, మనల్ని ఎవరు పట్టించుకున్నప్పుడు, ఎవరు మనల్ని ప్రేమించినప్పుడు, కృంగిన స్థితిలో నువ్వు ఉన్నప్పుడు, నువ్వు దేవుణ్ణి నమ్మి దేవునిపై ఆధారపడినప్పుడు చూడండి అందరు నీ వైపు తిరుగుతారు. నువ్వు లేకపోతే మేము లేమంటారు, నువ్వు లేకపోతే మా జీవితాలు ఏమైపోతాయో అనుకుంటారు, నీవే మాకు దిక్కు అనే విధంగా దేవుడు అద్భుతం జరిగిస్తాడు. లేయా దుఃఖంలో ఉన్న ఆమెను భాగ్యవంతురాలు అనే స్థితిలోకి దేవుడు ఆమెను నడిపించాడు. అలా దేవుడు దీవించాడు. ఇంకా మనం ఆలోచించినట్లయితే మరి మనకు తెలిసిన హన్నా కూడా చాలా దుఃఖపడింది. ఎంత ఏడ్చిందో, నన్ను అందరూ అవమానిస్తున్నారయ్యా, నన్ను అందరూ అంటరాని దానిలా చూస్తున్నారు, నాకు ఏది కొదవ ఉందో నీకు తెలుసని ఎంతో భారభరితమైన ఆ హృదయంతో దేవుని ఎదుట పరచగా చూడండి సంవత్సరానికి కలకల్లాడుతూ కిలకిల్లాడుతూ కదండి ఎంత సంతోషంగా దేవాలయానికి వచ్చిందో సమూయేలుని ఎత్తుకొని కదండి. అంటే దుఃఖ దుఃఖభరితమైన హృదయాలను సంతోషభరితంగా చేసే దేవుడు అండి మన దేవుడు. సంతోషపరిచే దేవుడు మన దేవుడు. ఆనందాన్ని నింపే దేవుడు మన దేవుడు. శ్రమలన్నిటి నుండి, శోధనలన్నిటి నుండి, అన్నిటి నుండి కూడా విడిపించి ఒక ఒక సమయంలో ఒక ఒక సమయంలో గడిచినాక ఎంత సంతోషంగా మనల్ని మారుస్తాడో, ఎంత ఆనందంలో దేవుడు మనల్ని ఉంచుతాడో. మన దేవుడు అంత గొప్పవాడండి. ఆయన నమ్మిన ప్రజల్ని ఆయన ఖచ్చితంగా ఒక సమయంలో హెచ్చిస్తాడు కదండి. అన్న ఏడుస్తూ ఉంది, సంవత్సరానికి కిలకిల నవ్వుతూ కదండి, పిల్లవాడిని సంకనెత్తుకొని మరి ఎంత సంబరంగా వచ్చుండిద్దో, ఎంత ఏడుస్తా వచ్చి అక్కడ ప్రార్థన చేసిందో. సంవత్సరానికి మరి అక్కడ షిలోహు దేవాలయంలో ఏటేటా అంటే సంవత్సరానికి ఒకసారి పండుగ జరిగిద్ది అక్కడ.
ఆ పండుగలో ఇజ్రాయేలీలందరూ కలుసుకుంటారు, సంబరాలు జరుపుకుంటారు. కానీ హన్న ఒక్కటే ఏడ్చింది. అందరూ సంతోషంగా ఉంటే ఆమె ఒక్కటే ఏడ్చింది. తిరిగి మరో పండుగలో అందరితో పాటు ఆమె కూడా సంతోషించిందండి. అలా సంతోషించే విధంగా దేవుడు ఆమెను దీవించాడు. కాబట్టి మనల్ని కూడా ఆయన ఇప్పుడున్న ఇప్పుడున్న దుఃఖంలో నుండి ఖచ్చితంగా సంతోషంలోకి ఆయన మనల్ని తీసుకొస్తాడు. ఆయన నమ్మదగిన దేవుడు అండి. ఆయన నమ్ముకున్న వాళ్ళని దేవుడు ఎప్పుడు కూడా అనాథులుగా విడిచిపెట్టడు, అన్యాయస్తులుగా విడిచిపెట్టడు. దేవుడు తలుచుకున్నప్పుడు, దేవుడు అనుకున్నప్పుడు చూడండి, భారభరితమైన దుఃఖభరితమైన స్థితిలో ఉన్న మనల్ని ఆయన సంతోషభరితులుగా చేయగలుగుతాడు. మరలా మనం ఇంకొకరిని ఆలోచించుకున్నట్లయితే అక్కడ ఎస్తేరును కూడా మనం చూసినట్లయితే కటిక బేద ఇంటిలో ఆమె పుట్టింది. తల్లిదండ్రులు లేరు. తన మరి వరుసకు మరి బాబాయి వరుసో అన్నయ్య వరుసో మరి మొర్దెకై ఇంట్లో ఆమె పెరిగింది. చాలా భేదవంతురాలని బైబిల్ గ్రంథంలో చెబుతోంది. కానీ ఆమె ఎవరిని నమ్ముకుందంటే యెహోవా దేవుని నమ్మిన భక్తురాలు ఆమె. చూడండి, దాదాపుగా నూట ఇరవై దేశాలకు మహాచక్రవర్తి అహష్వేరోషు. ఆ చక్రవర్తి యొక్క మనస్సు ఎవరి మీదకి వెళ్ళిందంటే ఎస్తేరు మీదకి వెళ్ళిందండి. అలంకరించుకునేటప్పుడు కూడా పెద్దగా అలంకరించుకోలేదండి ఆమె. అక్కడ బైబిల్ గ్రంథంలో రాయబడుతుంది, ఆమె అంటండి ఏదో అలంకరించుకోవాలి కాబట్టి తగు మాత్రపు వస్త్రధారణ చేసుకుంది అంతే. కాబట్టి ఆమె దీనురాలే, తగ్గింపు కలిగిన ఆమె ఎస్తేరు కూడా. ఆమె కూడా ఎన్నో కష్టాలు పడింది, తల్లిదండ్రులు లేక ఎంతో దుఃఖంలో వేదనలో ఆమె కూడా పెరిగింది, పేదరికంలో పెరిగింది. కానీ యెహోవాని నమ్ముకున్న గొప్ప భక్తురాలు ఆమె. కానీ ఆ ఆమె నమ్ముకున్న దేవుణ్ణి బట్టి ఆమె జీవితం ఎలా ఉందంటే నిజంగా ఆశ్చర్యం కదా. అంత మహారాణిగా దేవుడు ఆ అహష్వేరోషు భారీగా నిలబెట్టాడంటే ఎంత అద్భుతం అండి. అంటే ఎంత గనురాలుగా ఎక్కింది అక్కడ. అదే అదే అనుకుంటే మరి యూదావారిని కాపాడే రానికి కూడా ఒక ఉన్నతమైన స్థితిలో ఎస్తేరుని దేవుడు ఉంచాడు. అంటే చాలామంది ఎస్తేరు కూడా అనుకోవచ్చు, ప్రభా నా తల్లిదండ్రులు చనిపోయారు, నేను అనాథని, ఇదిగో నేను పలానా ఇంట్లో పుట్టాను, పెరుగుతున్నాను, ఏంటయ్యా నా జీవితం ఇలా ఉంది అని చిన్నప్పటి నుండి తల్లిదండ్రుల కోసం ఏడ్చుకుందేమో, పేదరికంలో ఏడ్చుండొచ్చు, దుఃఖించవచ్చు, బాధపడి ఉండొచ్చు, ఎంతో కష్టాలు పడి ఎది పెరుగుండొచ్చు. అయితే యెహోవా దేవుని భక్తురాలు కాబట్టి, దేవుని నమ్మిన భక్తురాలు కాబట్టి దేవుడు ఆమె కష్టమంతటిని ఒక స్టేజిలో కష్టపడిన ఆమెను భాగ్యవంతురాలుగా మహా మహారాణి అంటారు, రాణి కాదు.
మహారాణి ఆమె. అంటే మరి అన్ అన్ని దేశాలకు చక్రవర్తిగా ఉన్న ఆయన రాణి అంటే ఆమె సామాన్యమైన రాణి కాదు, మహారాణి ఆమె. ఆయన మహారాజు. అంతటి స్థితిలో దేవుడు ఉంచాడు. అంటే ఒకప్పుడు దుఃఖంలో ఉంది, కన్నీటిలో ఉంది, పేదరికంలో ఉంది, ఏమీ లేని దానిలో ఉంది. కానీ దేవుని నమ్ముకోవటం ద్వారా దేవుడు అంత ఉన్నతమైన స్థితిలో ఉంచాడు. కాబట్టి పిల్లలు గమనించండి, నీ దుఃఖము శాశ్వతమైంది కాదు. ఈ రాత్రి ఇక్కడ కూర్చున్నాను, ఒకవేళ నీ హృదయంలో ఏముందో, ఏ దుఃఖం ఉందో, ఏ బాధ ఉందో, ఏ దిగులుందో, ఏ చింత ఉందో, ఏది హృదయంలో నీకుందో, ఏది ఉన్నా సరే నీ దేవుడు నమ్మదగినవాడు. మన దేవుడు ఖచ్చితంగా మన దుఃఖంలో నుండి, ఈ శ్రమలో నుండి, ఈ బాధలో నుండి, ఈ వ్యాధిలో నుండి, ఈ యొక్క శోధనలో నుండి, అన్నిట్లో నుండి బయటకు తీసుకొస్తాడు. అందరికి తలగా దేవుడు మనల్ని నిలబెడతాడు. అందరికి తలగా, నిన్ను తలగా ఉంచుతాను, తోకగా ఉంచనని దేవుని యొక్క వాగ్దానం మనం చూసాం కదా. ఆ వాగ్దానం ఏంటంటే ఆయన నమ్మిన వారిని దేవుడు తలగా ఉంచుతాడు. ఇప్పుడు మనం లేయా దగ్గరికి వెళ్తే లేయాకు పుట్టిన బిడ్డలందరిలో మరి యూదా అనే ఆయన మనం చూస్తూ ఉన్నాం. అంటే యూదా నాలుగో కుమారుడుగా మనం చూసినప్పుడు యూదా దేశం అని ఇప్పుడు ఇజ్రాయేల్ దేశం ఏంటంటే యూదా దేశము. వారిని వాళ్ళందరినీ కూడా ఇప్పుడు అందరి పేర్లు ఏంటంటే యూదులే. ఇక ఇజ్రాయేలీలో పన్నెండు గోత్రాలు, పన్నెండు తెగలు ఉన్నట్లుగా ఈ తెగలన్నీ ఇక లేవు. ఈ తెగలన్నీ లేకుండా యూ యూదులు అనే పేరు వాళ్ళకు వచ్చింది. ఈరోజు మనం చెప్పుకుంటామంటున్నాం, మళ్ళా చెప్పుకుంటున్నాం, ప్రపంచవ్యాప్తంగా ఏ న్యూస్ ఛానల్ అయినా పెట్టి నువ్వు మన జరిగిన యుద్ధంలో, అంతకుముందు జరిగిన యుద్ధంలో ఒకటే చెబుతున్నారు, ఇజ్రాయేలీలను ఓడించడం అసాధ్యం. ఎందుకు అంటే క్రైస్తవుడికి తెలుసు. ఎందుకంటే ఆ దేశం పైన అక్కడ ద్వితీయోపదేశకాండంలో రాయబడినట్లుగా సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు యెహోవా కనుదృష్టి ఈ దేశం మీద ఉంటుంది. కనాను దేశంలోకి వాళ్ళు వచ్చినప్పుడు ఇజ్రాయేలు ప్రజలకు దేవుడిచ్చిన వాగ్దానం ఏంటంటే ఆది అంతం వరకు యెహోవా కనుదృష్టి ఈ దేశం మీద ఉంటుంది, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి సర్వ సృష్టికర్త అయిన దేవుడే ఆయన కనుదృష్టి ఆ దేశం మీద ఉంటే ఆ దేశాన్ని పాడు చేయగలిగిన వాళ్ళు ఈ భూమి మీద ఎవరు లేరు. ఎందుకంటే సాక్షాత్తు దేవుడే ఆ యుద్ధం చేస్తున్నాడు కదండి. ఆ మోషేతో అంటాడు, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. కాబట్టి దేవుని ప్రజల పక్షాన నిలబడి యుద్ధం చేసేది ఎవరంటే దేవుడే. దేవుడు వీళ్ళకి జ్ఞానం ఇస్తే శత్రువు కంటండి మతి మరుపిస్తాడంట కదండి. బైబిల్ గ్రంథంలో ఇజ్రాయేలీలు యుద్ధం గెలిచిన ఆ విధానాలు మనం చూస్తే ఆకాశం నుండి మెరుపులు, వడగళ్ళు, మరి వాళ్ళని తారుమారు చేస్తాడు. ఒక సమయంలో వాళ్ళందరూ తారుమారు అయిపోతారు, ఏం చేస్తున్నారో తెలియదు, శత్రువు ఎవరో మిత్రువు ఎవరో తెలియక వాళ్ళకు వాళ్ళే పొడుచుకొని చంపిన విధానాలు చూసాం. అంటే దేవుని బిడ్డలకు జ్ఞానం ఇస్తే శత్రువులకు దేవుడు అజ్ఞానాన్ని ఇస్తాడు, మందబుద్ధిని ఇస్తాడు. ప్రకృతి ద్వారా రకరకాలుగా శత్రువులను దేవుడు ఓడించాడు. ఇది బైబిల్ గ్రంథ చరిత్ర. ఈ రోజుకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనం కల్లారా చూస్తున్నామండి. ఎంతకంటే గొప్ప సాక్ష్యం ఉందా? వాళ్ళు సజీవ సాక్ష్యముగా ఆ దేశం, ఆ దేవుని యొక్క కృపలో వాళ్ళ అభివృద్ధి, వాళ్ళ యుద్ధ నై నైపుణ్యం, వాళ్ళ విజయాలు, వాళ్ళ గురించి ప్రపంచం మాట్లాడుకుంటుంటే కదండి. ఆనాడు కూడా యెహోషువ ఇజ్రాయేలు ప్రజల్ని నడిపిస్తూ ఉంటే అంటండి, ఆ ఆ యెరికో వాళ్ళు, ఆ చుట్టుపక్కల దేశ వాళ్ళు అందరూ కూడా మాట్లాడుకున్నారంట, అమ్మో ఇజ్రాయేలీలు వాళ్ళ దేవుడు అంటండి చాలా పవర్ఫుల్ అంట, ఐగుప్తు దేశంలో అద్భుతాలు జరిగించి ఆయనే వాళ్ళకు తోడుగా ఉండి నడిపిస్తున్నారంట అని శత్రువుల గుండెలో అదిరిపోయినాయి అంటండి కదండి. యెహోషువ మీదకి పది మంది దేశాలు కూడబలుక్కొని యుద్ధానికి వస్తే అక్కడ యెహోషువ ప్రార్థన చేసినప్పుడు సూర్యుడు చంద్రుడు ఆగినట్లుగా ఆకాశంలో వాళ్ళు యుద్ధం గెలిచినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. ఆనాడు అద్భుతాలు జరిగినాయి, ఈనాటికి కూడా అద్భుతాలు మనం చెవులార వింటున్నాం. అంటే ఈ దేవుడు ఎంత అద్భుతమైన వాడో, సజీవమైన దేవుడో మీరు ఆలోచించండి. ఇంత గొప్పని గొప్ప దేవుని భక్తులుగా ఉండటము ఎంతో ధన్యత అండి, ఎంతో భాగ్యం అది. ఎందుకంటే ఈయన ఉన్నవాడు, అనువాడు. నీవు పరిపూర్ణంగా నమ్మాలి, నువ్వు నువ్వు నమ్మాలి. నీ దేవుణ్ణి పరిపూర్ణంగా నమ్మి నీ దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు జీవిస్తే నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయండి. మన నామకార్థ భక్తిలో ఉంటే అద్భుతాలు జరగవు, కానీ పరిపూర్ణంగా దేవునిపై విశ్వాసం ఉంచి నమ్మకంగా దేవునితో మనం సహవాసం చేస్తే అద్భుతాలు వెను వెంటనే మన కుటుంబాల్లో జరుగుతాయి కదండి. కాబట్టి లేయా దుఃఖం దుఃఖపడుతున్న ఆమె, కన్నీళ్లు పెడుతున్న ఆమె మాట్లాడుతుంది, నన్ను అందరూ భాగ్యవంతురాలు అనుకుంటారు. ఈ రాత్రి ఒకసారి నువ్వు ఆలోచించు, నిన్ను కూడా దేవుడు భాగ్యవంతురాలుగా, దీవెనకు అర్హురాలుగా, ఆశీర్వాదానికి కారుకురాలుగా, నీ కుటుంబంలో నిన్ను ఒక తలమానికగా, నిన్ను ఉన్నత స్థితిలో ఉంచడానికి దేవుడు పరిపూర్ణంగా సమర్థుడు. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఖచ్చితంగా మన కన్నీటిని తుడిచే దేవుడు మన దేవుడు, మన దుఃఖాన్ని ఆనందంగా మార్చే దేవుడు మన దేవుడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ స్త్రీల సమాజంలో స్త్రీలుగా మీరు దేవుని దగ్గర మొరపెట్టండి, అంగలార్చండి, ప్రార్థించండి, నిరీక్షించండి. అంటే ప్రార్థన చేయంగానే జరగలేదని మీరు మీ విశ్వాసాన్ని కోల్పోవద్దు. విశ్వాసంతో ఉండండి, ప్రార్థించండి. ఒక సమయం వస్తుంది, దేవుడు మన దుఃఖాన్ని, కన్నీటిని, వేదన, బాధ అన్నిటినీ తీసివేసి ఆశీర్వాదంలో ఒక ఒకనాడు ఉంచుతాడు దేవుడు. అలాంటి స్థితిలో మనం ఉండాలని కోరుకుంటూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించి మన హృదయాల్లో ఫలింపు చేయనుగాక. ఆమేన్.